ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు వీడియోలో వైవస్వత కుమారులలో త్రిశంకుడు సగరుడు గురించి తెలుసుకుందాము. త్రిశంకుడు కువలాశ్వుని కుమారుడు దృఢాశ్వుడు రాజ్యాన్ని పరిపాలించాడు. అతని తర్వాత అతని కుమారుడైన త్రయారుని రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించాడు. త్రయారుని కుమారుడు సత్యవ్రతుడు. అతడు చాలా దుర్మార్గుడు. సత్యవ్రతుని వలన అనేక మంది ఋషులు సాధువులు బాధలు పడసాగారు. వారంతా త్రయారుని గురువైన వశిష్ఠుని వద్దకు వచ్చి తమను రక్షించమని వేడుకున్నారు. అప్పుడు వశిష్ఠుడు సత్యవ్రతుని రాజ్య పరిష్ బహిష్కారం చెయ్యమని త్రయారునితో చెప్పాడు. సత్యవ్రతుడు బహిష్కరింపబడి చండాలులతో నివసించసాగాడు. కొంతకాలానికి కొంతకాలానికి త్రయారుని అరణ్యాలకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. రాజ్యానికి రాజు లేడు. రాజ్యంలో కరువు తాండవించింది. పన్నెండు సంవత్సరాలు కరువు వచ్చింది. ఆ సమయంలో విశ్వామిత్రుడు రాజ్యంలో లేడు. రాజ్యంలో భార్యాబిడ్డల్ని వదిలి అతడు సముద్రపు ఒడ్డున తపస్సు చేయడానికి వెళ్ళాడు. కరువు కాటకాల వల్ల ప్రజలంతా పస్తులు ఉండవలసి వచ్చింది. విశ్వామిత్రుని భార్య తన కుమారుని మెడకు తాడు వేసి తీసుకొని పోయి వేయి గోవులకు అతనిని అమ్మివేసింది. తాడుని గాలం అంటారు. అందువల్ల అతనికి గాలవుడనే పేరు వచ్చింది. సత్యవ్రతుడు వారి పరిస్థితిని గమనించి గాలవుని విడిచి విడిపించి విశ్వామిత్రుని భార్యాబిడ్డల్ని రక్షించాడు. రాజ్య బహిష్కారం చేయించినందుకు సత్యవ్రతునికి వశిష్ఠునిపై కోపం కలిగింది. కరువు వచ్చినప్పుడు సత్యవ్రతుడు వశిష్ఠుని గోవును తస్కరించాడు. ఆ గోవుని చంపి దాని మాంసాన్ని విశ్వామిత్రుని కుమారులకు పెట్టి తాను కూడా తిన్నాడు. వశిష్ఠుడి విషయాన్ని తెలుసుకొని సత్యవ్రతుని శపించాడు. నీవు మూడు పాపాలు చేశావు. మొదటిది నీ తండ్రికి కోపం తెప్పించావు. రెండవది గోవుని దొంగిలించి చంపావు. మూడవది గోమాంసం తిన్నావు. అందువల్ల నీవు త్రిశంకుడవని పిలువబడతావు. శంకు అంటే పాపం. త్రిశంకుడు తన కుటుంబాన్ని రక్షించినందుకు విశ్వామిత్రుడు అతనికి ఒక వరం ఇస్తానన్నాడు. త్రిశంకుడు తాను సజి సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలని కోరాడు. విశ్వామిత్రుడు అతనికి ఆ వరాన్నిచ్చి అతని గురువుగా ఉన్నాడు. సగరుడు గురించి తెలుసుకుందాము. త్రిశంకుని కుమారుడు హరిశ్చంద్రుడు. అతని వంశంలో బాహుడనే రాజున్నాడు. బాహుడు విలాసవంతమైన జీవితాన్ని గడపడం వల్ల శత్రురాజులు అతనిని రాజ్యం నుండి తరిమివేశారు. హైహయులు, తాళంజ తాళజంగులు, శకులు, యవనులు, పరదలు, కాంబోజులు, పల్లవులు కలిసి బాహుని రాజ్యాన్ని ఆక్రమించారు. బాహుడు తన భార్య యాదవితో కలిసి అరణ్యంలో ఔరవుడు అనే ఋషి ఆశ్రమం సమీపంలో నివసించసాగాడు. కొంతకాలానికి బాహుడు మరణించాడు. అతని భార్య సహగమనం చేయాలనుకుంది. కానీ ఆమె గర్భవతి కావడం వల్ల ఔరవుడు ఆమెను వారించాడు. అతని యాదవిని తన ఆశ్రమానికి తీసుకొని వెళ్ళాడు. బాహునికి ఇంకొక భార్య ఉంది. ఆమె యాదవికి విషప్రయోగం చేసింది. ఆ విషయము యాదవికి హాని చేయలేదు. కానీ ఆమెకు విషంతో కూడిన కుమారుడు జన్మించాడు. విషానికి గర అనే పేరుంది. విషంతో కూడి జన్మించాడు కాబట్టి అతనికి సగరుడనే పేరు కలిగింది. ఔరవుడు సగరునికి సకల శాస్త్రాలు నేర్పాడు. ఆయుధాల్ని ప్రయోగించడం కూడా నేర్పాడు.
అతడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించడంలో నేర్పరి. సగరుడు పెద్దవాడైన తర్వాత ఆగ్నేయాస్త్రాన్ని ఉపయోగించి హయ్యల్ను ఓడించాడు. మిగిలిన శత్రువులందరినీ కూడా సంహరించాడు. మరణించగా మిగిలిన వారు వశిష్ఠుని శరణు వేడారు. అప్పుడు వశిష్ఠుడు సగరుని వారించి వారిని చంపకుండా వదిలివేయమని కోరాడు. సగరుడు వారిని చంపకుండా శకులకు శిరస్సు యొక్క అర్ధభాగానికి ముండనం చేయించాడు. యవనులకు, కాంబోజులకు పూర్తిగా శిరోముండనం చేయించాడు. పల్లవులకు గడ్డాలుండాలని ఆజ్ఞాపించాడు. వారంతా వేదాలను అనుసరించరాదు. సగరుడు జయించిన వారిలో కోనసర్పులు, మహిషకులు, దార్వులు, షోలులు, కేరళీయులు కూడా ఉన్నారు. సగరునికి ఇద్దరు భార్యలు. వారిలో ఒక భార్య విదర్భరాజు కుమార్తె. ఆమె పేరు కేశిని. బ్రహ్మపురాణంలో రెండవ భార్య పేరు చెప్పబడలేదు, కానీ మహాభారతములో ఆమె పేరు సుమతి అని ఉంది. ఇద్దరు భార్యలకు కుమారులు లేరు. వారు పుత్రుల కొరకు ఔరవుని ప్రార్థించారు. మీ ఇద్దరు కుమారులు కలుగుతారు. ఒకరికి ఒకే కుమారుడు, మరొకరికి అరవై వేల మంది కుమారులు కలుగుతారు. ఎవరికి ఒక కుమారుడు కావాలో చెప్పండి అన్నాడు ఔరవుడు. కేశిని ఒక కుమారుని, సుమతి అరవై వేల మంది కుమారులను కావాలని కోరారు. కేశినికి పాంచజనుడనే కుమారుడు కలిగాడు. సుమతికి ఒక పండు పుట్టింది. ఆ పండులో మాంసముద్ద ఉంది. ఆ పండుని నెయ్యి ఉన్న కుండలో ఉంచారు. ఆ మాంసముద్ద నుంచి అరవై వేల మంది కుమారులు జన్మించారు. సగరుడు అశ్వమేధ యాగాన్ని చేశాడు. గుర్రాన్ని విడిచిపెట్టారు. అరవై వేల మంది కుమారులు గుర్రం వెంట బయలుదేరారు. గుర్రము సముద్ర తీరానికి వచ్చింది. సగరుని కుమారులు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా గుర్రము దొంగిలించబడింది. అప్పుడు వారు గుర్రం కోసం వెతుకుతూ ఇసుకను తవ్వుకుంటూ వెళ్ళారు. ఆ విధంగా వారు కపిలుని ఆశ్రమంకు దగ్గరకు వచ్చారు. కపిలుడు తపోనిష్టలో ఉన్నారు. సగర కుమారులు గుర్రం కోసం వెతుకుతూ ఇసుకను తవ్వుతూ ఉండటం వలన అక్కడ ఉన్న నిశ్శబ్ద వాతావరణం మారింది. అనేక రకాల శబ్దాలతో గందరగోళంగా మారింది. ఆ శబ్దాలకు కపిలుని తపస్సు భగ్నమైంది. అతడు కోపంతో వారి వైపు చూడగా బర్హికేతువు, సుకేతుడు, ధర్మకేతుడు, పాంచజనుడు తప్ప మిగిలిన వారంతా భస్మమయ్యారు. చివరకు సగరుని అశ్వమేధ గుర్రం సముద్రం నుండి లభించింది. అందుకే సముద్రానికి సాగరం అనే పేరు వచ్చింది. పాంచజనుని కుమారుడు అంశుమానుడు, అంశుమానుని కుమారుడు దిలీపుడు, అతని కుమారుడు భగీరథుడు. భగీరథుడు గంగను దివి నుండి తెచ్చి సగర కుమారులు భస్మాలపై ప్రవహింపజేశాడు. వారికి స్వర్గప్రాప్తి కలిగింది. భగీరథుడు గంగను తెచ్చాడు కాబట్టి గంగకు భాగీరథి అనే పేరు వచ్చింది. భగీరథుని వంశం వాడు రఘువు, అతని కుమారుడు అజుడు, అజుని కుమారుడు దశరథుడు, దశరథుని కుమారుడు రాముడు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో చంద్రుడు, చంద్రవంశం గురించి తెలుసుకుందాం.